నమస్తే. షాద్నగర్ ఒకటో వార్డులో ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతోంది. కొన్నేళ్లుగా దీనిపై ఫిర్యాదు చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని కాంగ్రెస్ నేత ఇబ్రహీం ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి నిన్నంతా షాద్నగర్ మీడియాలోను వాట్సాప్ గ్రూపులోను కొంత హడావిడి అయితే నడిచింది. ఇవాళ పేపర్లలోనూ ఇదే ప్రముఖ వార్తగా నిలిచింది. అసలు ఇబ్రహీం గారి ఆరోపణలు ఏంటి? నిజంగానే అక్కడ ప్రభుత్వ భూమి ఆక్రమణలకు గురవుతుందా? అసలు అధికారులు ఇన్నాళ్ళుగా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పుడే ఈ ఇష్యూ ఎందుకు ఎక్స్పోజ్ అవుతుంది అనే విషయాన్ని మనం ఇబ్రహీం గారిని అడిగి తెలుసుకుందాం. ఇబ్రహీం గారు నమస్తే.
నమస్తే.
మొత్తానికి ఒక సంచలన ఆరోపణతో అయితే బయటకు వచ్చారు చాలా రోజుల తర్వాత. అసలు ఫస్ట్ వార్డులో ఏం జరుగుతుంది?
ఇది ఫస్ట్ వార్డులో నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి చెప్తున్నా. ఆల్రెడీ ఎక్కడ ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ఒక్కటి కూడా వెంచర్ చేసినారంటే ఒక రోడ్ది కూడా అసలు వాళ్ళు ఎంత ఉంది రోడ్ అనేది కూడా పెట్టరు. ఆడ వాళ్ళ ప్లాన్ ఏంది, వాళ్ళ దృష్టి ఏంది అనేది అర్థమైంది. ఇప్పుడు ఆల్రెడీ గుండుగేరు నుంచి కందకం అనేది మేము దగ్గర దగ్గర పుట్టి నేను నేను యాక్చువల్ పుట్టింది ఫరూక్నగర్లో, కేశంపేట మండల్, నాది సొంత ఊరు నిడదవెల్లి. అయితే అసొంటి టైంలో ఏమంటారు, మాటికి భయపట్టించేటట్టు వాళ్ళు ఎక్కడోడు వచ్చి మాకు ఇక్కడ నువ్వు నేర్పిస్తున్నావు అనేది చెప్తున్నారు. ఉదాహరణకు నేను చెప్పేది నా ఆరోపణ ఏంటంటే మొన్నటి నుంచి చెప్పేది ప్రతి ఒక్కరికి ఈ మాట తెలియాలని చెప్తున్నా. ఇది one seventy one survey number government భూమి గోదాం ఉన్నది యాక్చువల్. ఆ గోదాం ఎక్కడ ఉంది అంటే గుండుగేరు కింది సైడ్కి ఉంది. ఆల్రెడీ ఆ గుండుగేరు కింది సైడ్ నుంచి బౌండరీ ఉంది. కందకం నుంచి స్ట్రేట్ ఆ చెన్నై బాయికి వెళ్ళి స్టేట్ అది అట్లా కందకం కిందికి వెళ్ళే సర్వే నెంబర్. ఎందుకంటే నైంటీ వన్ నైంటీ టూలో ఎప్పుడైతే మేము చూసినామో ఆ రోజు స్టోన్స్ రాయి పెట్టింది, ఆ కొలతలు చేసి వాళ్ళ ఎప్పుడైతే అద్దులు ఉన్నాయో పాత అద్దులు మొత్తం అది చేసి కందకం దాటి పైకి వచ్చి ఆ గుండుగేరు మొత్తం ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే, సరే మేము మాకు పేదోళ్ళు అంటే చాలా గౌరవిస్తాము, పేదోళ్ళ గురించి ఏ పని అయినా కూడా అడ్డుపడుతున్నాడు అంటే ఏం చేస్తున్నాడు అంటే అడ్డుపడకం కూడా ఒక డెవలప్మెంట్ కానీ ఒక రోడ్ అనేది ఒక రోడ్డు ఏదైనా చేద్దాం మంచిది అనేది కూడా ఆలోచన. ఇప్పుడు నీ నీ ప్రాపర్టీ ఉంటే మీరు ఎట్లా చేస్తారంటే, సరే మనం ఒక గీతలు గీసి కరెక్ట్ లైనింగ్ చేసుకొని ఈ ప్లాట్ నూట యాభై గజాలు అంటే ముప్పై నలభై నలభై ఐదు అని పెట్టి ముందల రోడ్డు రోడ్ ఎంత ఉంటుంది, ఇరవై గజాల ముప్పై గజాల ముప్పై మూడు గజాలు అనేది పెడతాం, రాసి ఉంటాం. అందులో లాజిక్ మీరు ఏదైనా ఏ డాక్యుమెంట్ చూడండి, రోడ్ అనేది ఇంత అని పెట్టాడు. అది ఆ విషయం కాడి నుంచి ఇప్పుడు కందకం అవతలకి వెళ్ళి అమ్ముకుంటా ఏం చేస్తున్నాడు అంటే కందకం అవతల నెంబర్లు వేయకుండా ఏం చేస్తున్నాడు అంటే ఖాళీ పేరు రాసి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు.
అంటే ప్రధానంగా ఫస్ట్ వార్డులో ఏ విధంగా ఆక్రమణకు గురవుతుంది అనే దానికి మీరు ఏం చెప్తారు?
ప్రధానంగా ఏం చెప్తున్నా అంటే ఆ, కొన్ని సంవత్సరాల నుంచి దానికి కంటిన్యూ మనం ఫాలోయింగ్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. ఎందుకంటే నేను పుట్టి పెరిగినప్పటి నుంచి ఆ భూమి చూస్తున్నా, అద్దురాళ్ళు ఎక్కడి నుంచి ఏడు వరకు ఉంది అనేది అది తెలుసు. వేరే వాళ్ళకి ఏంటంటే దాని మీద ఆహ్వానం లేక ఏంటంటే అరే అది గవర్నమెంట్ దా కాదనేది ఎట్లా తెలుసా అంటే, అరే గవర్నమెంట్ది గౌటాన్ భూమి అనేది గవర్నమెంట్ అనేది కిందికి వస్తుంది. గవర్నమెంట్ అంటే అలాగా పట్టా సర్వే నెంబర్ ఉందా ఏమనేది కొంతమంది క్వశ్చన్ అడుగుతున్నారు. నాకు అర్థం కానిది ఏంటంటే గౌటాన్ అంటే కూడా గవర్నమెంటే యాక్చువల్ తెలిసి. అది సర్వే నెంబర్ ఇప్పుడు ఎక్కడి వరకు నుంచి ఎక్కడి వరకు ఉంది అనేది దాని బౌండరీ కూడా మీకు పై నుంచి స్ట్రేట్ కింది వరకు కూడా దాని కందకం అవతలకెళ్ళి సర్వే నెంబర్ ఉంది. అది కూడా మాకు తెలుసు. తెలుసు కాబట్టి దాని మీద చెప్తున్నాం. ఖాళీ లేకుంటే ఏదో ఆరోపణ కాదు. జస్ట్ ఇప్పుడు ఏంటంటే నేను దాని గురించి ఎంఆర్ఓ కూడా అక్కడ సైడ్ మీద తీసుకొచ్చి చూపెట్టినా చూపెట్టినాక మొత్తం ఆ ఏరియా కన అది చేసినాక ఆయనకు కూడా అర్థమైంది. ఇప్పుడు సర్వేర్ కూడా ఒకసారి రెండు సార్లు ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది, ఇప్పుడు ఈ సర్వే నెంబర్, ఈ అద్దులు, ఇది గౌటాన్ భూమి అనేది ఈ మొత్తం గుండుగేరు నుంచి కిందకు అంటే కొంతమంది పేదోళ్ళు కూడా కట్టుకున్నారు, దానికి వ్యతిరేకం కాదు. నేను నేనైతే ప్రత్యేకంగా చెప్తున్నా, అదే ఒకవేళ పేదోళ్ళకు అదే వంద వంద గజాలు పంచిస్తే కూడా నేను సంతోషపడేటువంటి ఫస్ట్ వ్యక్తిని. ఆ ఒక యాభై యాభై గజాలన్నా అందులోకెళ్ళి అక్కడ నుంచి ఏదైతే గౌటాన్ జాగా ఉందో ఎవరైతే ఈ నేను యాక్చువల్ లాజిక్ ఏంటంటే ఈ సర్వే నెంబర్ పది పదకొండు వేసి గౌటాన్ భూమి అమ్ముతున్నాను, కన్ కళ్ళకు కనిపిస్తుంది. దీని మీద ప్రతి ఒక్క అధికారి కూడా గమనించి దానికి ఇంతకుముందు కూడా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళిన ఆ రోజు కూడా ఆయనకి ఏంటంటే ఆ ఏదో విషయం కరెక్ట్ అర్థం కాదు. ఆడియో మేడం కూడా ఇది ఇచ్చిన, ఎంఆర్ఓకి ఇచ్చిన ఒక లెటర్, మన సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్కి ఏం చేయాలంటే సబ్ రిజిస్టర్ అర్థం చేసుకున్నది ఒక ప్లానింగ్ ఉంటుంది మనకు. వెంచర్ అనేది ఇప్పుడు యాభై ప్లాట్లు చేసిన యాభై ప్లాట్ నుంచి ఏ బౌండరీ ఎంతవరకు ఉంది అనేది ఒక అద్దు ఫిక్స్ అవుతుంది. ఈడ ఏమైందంటే ఇప్పుడు ఆ అద్దు దాటి ఏం చేస్తున్నారు అంటే పక్కకు తీసుకెళ్ళి ఆ సర్వే నెంబర్ మొత్తం ఏం చేస్తున్నారు అంటే ఈ ఈ అద్దులు వేసి ఇక్కడ వరకు కరెక్ట్ నెంబర్స్ ఉన్నాయి. ఇదేం చేస్తున్నారు అంటే ఖాళీ పేరు రాసి ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. అసలు టైంలో సబ్ రిజిస్టర్ కూడా ఆలోచించాలి, ఇది ఎక్కడ వస్తుంది ఏమొస్తుంది అనేది ఆయన ప్రత్యేకంగా ఒకసారి చూడాలి. అది రిజిస్ట్రేషన్ అయ్యేటప్పుడు కూడా ఏ ప్రాపర్టీ ఏమవుతుంది అనేది అది ప్రత్యేకంగా ప్రత్యేకంగా అన్ని జాగాలో చూడనేమో కానీ ఇప్పుడు ఒక మనం సీరియల్గా వేస్తున్నాం అంటే ఒకటి నుంచి ఒక యాభై అరవై అయితే ఈ సర్వే నెంబర్లో ఇన్ని ప్లాట్లు వేసినాం అనేది ఒకటి ఉంటుంది. అది ఇంపార్టెంట్ ఆలోచించాలి. ఇప్పుడు జస్ట్ నిన్న మొన్న చెప్పినందుకు ఈ దీని మీద దృష్టి పెట్టినందుకు ఏమంటున్నారంటే ఎక్కడి నుంచి వచ్చి అది చేస్తున్నాడు వీడు దౌర్జన్యంగా ఇక్కడ అది చేస్తున్నాడు, వాళ్ళకి వీళ్ళకి చూపెడుతున్నాడు, వీనికి చంపేస్తాం అనేది కొంతమంది వాని ఎంబడ ఉండే అనుచరులు నాకు డామినేషన్ వేసి నిన్న కూడా మీకు వీడియో పెట్టిన వాళ్ళు ఆ రకం చేస్తున్నారు కాబట్టి సరే మనం కూడా దాని మీద కూడా ఇప్పుడు ఏసీపీతో కలుస్తున్నా. ఏసీపీకి ఇప్పుడే నా దాని మీద ఎంక్వైరీ చేసి దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను.
అంటే ఎప్పటి నుంచి మీరు దీని మీద పోరాటం చేస్తున్నారు? నార్మల్గా ఇది మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది? అంటే ఇప్పుడు దానికి పరిష్కారం ఏమ ఏమనుకుంటున్నారు మీరైతే, ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రత్యేకంగా నేను పరిష్కారం ఏం చెప్తున్నా అంటే అక్కడ భూమి ఏదైతే ఈ ఇతన్ని ఈ సర్వే నెంబర్ వేసి అమ్మిండో ఆ అది క్యాన్సిల్ చేసి ప్రజలకు, పేపర్ వాళ్ళు కూడా అందులో పేదోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా పంచాలని నేను కోరుతున్నా. నా డిమాండ్ కూడా అది.
అయితే ఫస్ట్ వల్ల చాలా మంది నాయకులు ఉన్నారు, కానీ ఒక ఇబ్రహీమే ఎందుకు డిమాండ్ చేస్తున్నారు ఈ ఇష్యూని? ఒక ఇబ్రహీమే ఎందుకు పట్టుకున్నాడు అంటే మీరు ఏం చెప్తారు?
నేను మీకు ఉదాహరణకు చెప్తున్నా, నిన్న ఒక గ్రూప్లలో వేసిన న్యూస్కే ఉదాహరణ చెప్తున్నా. ఎంత భయపట్టిస్తున్నా అంటే ఇప్పుడు ఎక్కడనో ఏదో ఒక కొన్ని ఊర్లలో ఎట్లా నడుస్తా అంటే ఆ ఊరికి పోతే మొత్తం ఆ కాన్సెన్సీ మొత్తం నాదే నడవాలనేది ఒకటి ఉంటుంది. ఫరక్నాల్లో మాత్రం ఏ మాత్రం డెవలప్మెంట్ కాకుండా దేనికి అడ్డుపడేటోడు వ్యక్తి అంటే ఆ ఫలానా వ్యక్తి అనేది ఇప్పుడు కళ్ళకు కనిపిస్తుంది. ఎందుకంటే అతన్ని నిన్న గ్రూప్లలో వేస్తే ఆ గ్రూప్లలో పేపర్ వాళ్ళకు భయపట్టించిండంటే ఎంత ధైర్యం కావాలి అది. కొంతమంది అనుచరులు వాళ్ళు ఫోన్లు చేసి భయపట్టిస్తున్నారు అంటే అప్పటికప్పుడు అన్ని గ్రూప్లలో డిలే చేసుకున్నారు వాళ్ళు చేసుకున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎంత డామినేషన్ వేసి వాళ్ళకి భయపడి భయ భయంతో బతుకుతున్నారు ఆడు. వాళ్ళు సమాజంలో ఉన్నారు కానీ ఎవ్వరు కూడా ఏలు పెట్టి ఇట్లా చూపెట్టకుండా వాళ్ళు నడుస్తుంది. వాళ్ళ వాళ్ళది ఇవాళ కాకుండా బయట వస్తుంది ఇమీడియట్లీ. ఇప్పుడే ఈ రోజే తెలుస్తుంది ఆయనకు నిజమైనది ఏందనేది, నిజమా అవద్దమా అనేది. మా మీద ఏదైతే నిన్న కంప్లైంట్ ఇచ్చినా అని చెప్తున్నారు కాబట్టి మేము ఈ రోజు కూడా అతని పేరు మీద కూడా కంప్లైంట్ ఇస్తున్నాను నేను. జస్ట్ నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా అది పేదలకు ప్రాపర్టీ పేదలకు చెందాలని కోరుతున్నా.
అంటే మీ వాళ్ళు ఏమంటున్నారు, మా మీద వాట్సాప్ గ్రూప్లలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మేము ఎలాంటి ప్రభుత్వ భూమిని ఆక్రమించలేదని వాళ్ళు చెప్తున్నారు. అంటే మీరు ఐదారేళ్ళుగా ఈ విషయం ఇష్యూ మీద పోరాటం చేస్తున్నప్పటికీ ఈ ఇష్యూ ఎందుకు ఐదారేళ్లలో ఎక్కువ ఎక్స్పోజ్ కాలేదు, ఇప్పుడే ఎందుకు వస్తుంది?
ఐదారేళ్ళ అంటే మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళ దాంట్లో ఉండి వాళ్ళకు మేనేజ్ చేసింది. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ఏమైందంటే కొంతమంది ఏంటంటే నిజం కూడా పలికేటోళ్ళు మీడియాలో మీసోళ్ళు కొంతమంది ఉన్నారు. ఎందుకంటే నిజం నిజం చెప్పడానికి కూడా కొంచెం ఎక్కడ కూడా భయపడరు కొంతమంది. నిజం ఉంటే కంపల్సరీ చూపెడతారు. ఒకవేళ నేను తప్పు చేస్తున్నా అంటే నాకు ఇయ్యాల కాకుండా రేపు తెలుస్తాగా, మీ మీరే మీ అసలు చెప్తారు అరే తప్పు ఆరోపించినావు అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అది ఇతను ఏ- ఏం చేసిండు అనేది కళ్ళకు కనిపించేటట్టు చూపెడుతున్నాను నేను. ఏ- ఏంటంటే ఆ గౌటాన్ కిందికి వెళ్ళి కందకం కిందికి వెళ్ళి అనేది ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మన ఏఈ ఉన్నాడు, ఏఈ అక్కడ ట్రాన్స్ఫారం వేపిద్దాం అనేది నేను అది చేస్తే అక్కడ రోడ్ మీద మాట్లాడితే ప్రతి ఒక్క పేదోళ్ళది ఏంటంటే ఆ టీవీలు కాలిపోతున్నాయి, ప్రతి ఒక్క ఇంటి సమస్య అనేది దాని గురించి పోరాడితే ఏం చేసినా ట్రాన్స్ఫారం వేపియాలని నేను ఏఈకి చెప్తే అప్పటిదప్పుడు ఇది ఏ మా భూమిలో మాకు ఏ వేయొద్దని చెప్తాడు. ఆయనకు సంబంధం లేని ఇష్యూ, ఆ సర్వే నెంబర్ ఆయనకు సంబంధమే లేదు. ఆ సర్వే నెంబర్కి దీనికి ఏమాత్రం సంబంధం లేదు. అంటే ఆయన సర్వే నెంబర్ ఇప్పుడు మనం ట్రాన్స్ఫర్ ఏదైతే వేపిస్తున్నామో అది సర్వే నెంబర్ తొమ్మిది, ఆయన పది దాంట్లో పది ఆయన వచ్చి ఈడయ్యొద్దా అంటాడు. ఏఈకి భయపట్టిస్తున్నాడు. ఏఈ ఒక్కటే రోజు భయపట్టించి ఆ కౌన్సిలర్ కూడా ఏం చెప్పలేకపోయే అరే ఆయనది ఉంది అంటున్నాడు, ఆయన భయపట్టిస్తున్నాడు అన్న అనేది ఆ ట్రాన్స్ఫర్ వేసేది కూడా ఆగిపోయింది.
అంటే ఫైనల్గా మీరు ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు ఈ ఇష్యూ మీద? అంటే అధికారులు ఇన్- ఇన్నాళ్ళు ఎందుకు స్పందించలేదు, ఇప్పుడు స్పందిస్తారు అనుకుంటున్నారు?
ఇ- ఇప్పుడైతే చూ చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని మీద ఉన్నది ఉన్నది వాళ్ళు కూడా విచారణ చేయాలని నేను కోరుతున్నా. ఆ నిజమేంది ఏమన్నా ఉంటే కూడా అది మొత్తం పబ్లిక్ ముందర పెట్టాలని నేను కోరుతున్నా. అతనికి అయితే తప్పు చేసినోడికి ఇమీడియట్లీ శిక్ష పడాలనేది నేను కోరుతున్నా.
ఒకవేళ వాళ్ళు వాళ్ళ వర్షన్ ప్రకారం వాళ్ళు ఆక్రమించలేదని చెప్తున్నారు. ఒక ఆక్రమించలేదని తేలిస్తే మీ మీ రియాక్షన్ ఎట్లుంటుంది?
ఓకే, నాకు అయితే మీరు ఆక్రమించలే అని మీరు చెప్తున్నారుగా, నేను ఏమంటున్నా అంటే
నేను చెప్పట్లేదు, వాళ్ళే చెప్తున్నారు.
ఓకే వాళ్ళు చెప్తున్నారు అనుకోండి. ఇప్పుడు వాస్తవం కూడా ఒకవేళ నేనే ఆడ అది చేయాలి అంటే నాకు ఏ శిక్ష చేయాలంటే అదే దానికి నేను సిద్ధమే. ఎందుకంటే అది నేను నేను ఈ రోజుది కాదు, దగ్గర దగ్గర వంద నూట యాభై సంవత్సరాల కందకం అది. మీకు కొంచెం మీరు ఫరక్నాల్లో ఏంటంటే ఒక్కోసారి పోతే తెలుస్తుంది. ఇప్పుడు పాత నాకన్నా ఏజ్ పెద్దోళ్ళు కూడా ప్రతి ఒక్కరికి తెలుసు అక్కడ కందకం ఎట్లా ఉంది ఏముంది అనేది తెలుసు. ఇప్పుడు అక్కడ రోడ్స్ కూడా అక్కడ ఎక్కడ కూడా ఒక పోనీకి రాకుండా ఉంటుంది. మీరు అక్కడ చూడండి, ఏ ఏదో మేము బతుకుతున్నాం, ఏదో పల్లెటూర్లో ఎక్కడనో ఏదో దేశంలో బతుకుతున్నాం అన్నట్టు ఉంది ఫరక్నాల్లో. ఇక్కడ కాన్స్టెన్సీ షాద్నగర్కి షాద్నగర్కి కాన్స్టెన్సీ ఏ ఒక్క రోడ్డు కూడా కరెక్ట్ లేకుండా అది అట్లా బతుకుతున్నారు. ఆడ అడిగేటోడు కూడా ఎవడన్నా ఏమన్నా అడిగితే ఏమన్నా భయపడి అట్లా భయపడుతున్నారు. భయ
ఆ ఏరియా వాళ్ళే అడగట్లేదు కదా, మీరు ఎందుకు అడుగుతున్నారు అని ఒక క్వశ్చన్ వస్తుంది.
నాకు నా నాకు నేను ఎందుకు అడుగుతున్నా అంటే సమాజంలో నిన్ను ఏదైనా మంచి చేయాలి, పది మందికి ఏదైనా మేలు చేయాలి. మనము అవతలోడు ఇబ్బంది పెడుతుంటే దానికి అడ్డుకట్ట వేయాలనేది నా కోరిక. ఎందుకంటే సమాజంలో ఉన్న మనం ఒక్కరోజు ఉన్నామంటే చాలు. నాకు ఈ రోజు ఉన్నా ఈ రోజు మీతో మాట్లాడుతుంటే నాకు లాస్ట్ రోజు అయినా కూడా పర్వాలేదు, వాడు అంత భయపడిస్తున్నాడు కానీ చంపేస్తా అనేది, చంపేస్తే కూడా సంతోషం నుంచే, నీకేం భయపడవు. కానీ సమాజానికి అయితే మేము చెప్పాలి, బాధ్యత నాది. సమాజానికి పది మందికి అయితే ఒక మెసేజ్ ఇవ్వాలనేది నా కోరిక. ఎందుకంటే మంచిది మంచిది, చెడు చెడు అనేది పది మంది ఈ రోజు కాకుండా పది రోజులకే తెలుస్తుంది. ఇప్పుడు నీకు మీకు ఉదాహరణకు చెప్తున్నా, కొంతమంది అడ్వకేట్లకు కూడా అది అడ్వకేట్ కాలనీ అనేది తెలుసో తెలియదు. First first advocate, second advocate ఉంది. అది అందులో కూడా ఇప్పుడు ఉదాహరణకు ఆయన అడ్వకేట్ కాలనీ చేసిన ఆయన ఏమున్నా అంటే ఇరవై ఫీట్లు ఈ అడ్వకేట్ కాలనీ వాళ్ళు ఇరవై ఫీట్లు ఇల్లు అని మాట్లాడుకున్నారు. ఆ ఇరవై ఫీట్లు కూడా ఏం చేసిండంటే ఈయన ఇరవై ఫీట్లు ఆయన ఇరవై ఫీట్లు మొత్తం ఒక ఒక ప్లాట్లో పెట్టించిండు. ఈయననే ప్రత్యేకంగా అయితే ఒక ఇరవై ఇరవై ఫీట్లు ఇట్లా మార్కింగ్ చేయాలంటే నేను చూపెట్టడానికి ఒక ఇరవై ఇరవై ఫీట్లు ఇక్కడ ఇరవై ఫీట్లు ఇక్కడ అంటే నలభై ఫీట్లు అయిపోతుంది. నలభై ఫీట్లు కూడా సిఎస్కేకి వెళ్ళేటట్టు చక్కగా అనేది స్టేట్ అనేది అప్పుడు అడ్జస్ట్ అంటే దాని తర్వాత కూడా ఏం చేశారంటే ఈ ఈ ఇరవై ఫీట్లు ఇరవై ఫీట్లు నలభై ఫీట్లు ఏం చేసిండు ఒక్కొక్క ప్లాట్లో కూర్చోబెట్టిండు. ఇంకా లాస్ట్కు అవతలకి పోయినప్పుడు ప్లాట్లు మొత్తం సాలిడ్ ప్లాట్లే పోయినాయి. అవి కూడా దగ్గర దగ్గర షాద్నగర్ అడ్వకేట్లు ఉన్నారు, పెద్ద పెద్ద మనుషులే ఉన్నారు, వాళ్ళకు కూడా తెలుసు ఎన్ని ప్లాట్లు ఇక్కడ ఈ ఈ రకంగా గ్యామ్లింగ్ చేస్తాడు, అక్కడ భూమి అక్కడ చేస్తాడు. ఎవరు కూడా ఇప్పుడు అడ్వకేట్లు కూడా సామాన్యంగా ఎవరు కూడా ఎదురు ప్రశ్నిస్తలేరు. ఎందుకంటే అరే పోనీ అనేది ప్రతి ఒక్కరు పోనీ అనేది, అరే ఎందుకు పోనీ. ఇప్పుడు ఉదాహరణకి ఇంకోటి కూడా మీకు చెప్తున్నా, మీకు తెలుసో తెలియదో, ఆశాన ముందర కూడా వెంచర్ ఉంది, మీకు రేపటి నాటికి ఎవరితోనో తెలుసుకోండి. ఆ ఉదాహరణకు ఒక్కొక్క రూపాయి కష్టపడి ఒక్కొక్క రూపాయి వాళ్ళు కుదబెట్టి ప్లాట్లు తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళకు అప్పుడు కూడా వాళ్ళు అన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక లిటిగేషన్ ఈయన వేసి ఈయనకు సంబంధమే లేదు. ఇప్పుడు ఆ ప్లాట్ల కాడికి పోతే ఈయన భయపట్టించుకున్నాడు, విచిత్రం అది. ఆ ప్లాట్లు నాకు అమ్మాలి, నాకు అమ్మితే అతను ఏం ఆయన ఉద్దేశం ఏంటంటే నాకు అమ్మండి, అందరికన్నా ఒక ఇరవై వేలు పోతే నాకు ఐదు వేల నుంచి ఇవ్వండి, ఇట్లా తీసుకుంటున్నాడు. అంటే ఎక్కడ సమాజానికి ఏ రకంగా తీసుకుపోతున్నాడు అని మీరు దీని మీద దృష్టి పెట్టాలి. ఇది మీ నాతోనే కాదు, మీరు కూడా సమాజంలో ఉన్నారంటే మీ పని కూడా మీ బాధ్యత కూడా రెస్పాన్సిబుల్ కూడా మీరు పది మందికి అడగండి, ఇది నిజమా ఇబ్రాహిం చెప్పేది తప్ప అనేది మీరు ఏడైనా కూడా ప్రశ్నించండి దాని గురించి. ఇప్పుడు రోడ్లు కూడా మీరు ఇక్కడ నుంచి ఏం చేయండి, భారత్ పంప్ నుంచి స్టేట్ పిలవండి, అవతల సైడ్ ఇవతల సైడ్ ఈ ఈయన చూపెట్టిన దారి ఇప్పుడు ఈయననే నిర్ణయించి ఏం చేస్తాడంటే అవతల దొబ్బుతాడు. అంటే ఈడ కూడా గోల్మాల్, మళ్ళీ ఈయన జాగల మళ్ళీ ఇక్కడ పెట్టిన దాంట్లో కూడా ఆ ప్లాట్లు చేసిండు ఇట్లా. అంటే ఇక్కడ ప్లాట్ నెంబర్ వేయాలి అమ్మేసాలి, గీత గీయాలి అమ్మేసాలి, అట్లా జరిగింది. అంటే కూడా లైవ్ అటు ఉంటుంది. నేను చెప్పేది ఎందుకంటే చెప్తున్నా అంటే ప్రతి మనిషికి ఏ ఒక్కరు కూడా భూమి కొంటే కూడా ఏం చేస్తారంటే సమాజంలో ఒక ప్లాట్ వెంచర్ మ్యాప్ వేస్తారు, దానికి ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ఇట్లా ఆయనది ఏదైనా ఉందా అంటే ఆయన ప్రూఫ్ చేయాలి మీడియా ముందర తీసుకొచ్చి. ఇది మీరు కరెక్ట్ చూపెట్టాలి, పది మందికి మీరు అడిగితే కూడా దీనికి అర్థం కావాలి మీకు అట్లా.
ఇది ఓవరాల్గా కాంగ్రెస్ నేత ఇబ్రహీం చెప్తున్నటువంటి మాట. ఖచ్చితంగా ఒకటో వార్డులో జరుగుతున్నటువంటి భూమి అన్యాక్రాంతం జరుగుతుందని ఆయన ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా దృష్టి పెట్టి వెంటనే దానికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. అది నిజంగా ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైతే కనుక ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకోవాలని షాద్నగర్ ప్రజలు కూడా కోరుతున్నారు. మరి చూద్దాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది. ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ధరణిని అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ అక్రమాలకు పాల్పడిందని కాంగ్రెస్ నేతలు అప్పట్లో ఆరోపించారు. ధరణిని బంగాళాఖాతంలో పడేసినాం, మళ్ళీ ఇప్పుడు భూభారతిని తీసుకొచ్చినాం, దానికంటే బాగుంటుంది భూభారతి అని చెప్తున్నారు. మరి భూభారతితోనైనా ఇప్పుడు ఇబ్రహీం గారు ఆరోపిస్తున్నట్లు ప్రభుత్వ భూమి నిజంగా ఆక్రమణకు గురై ఉంటే గనక ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి షాద్నగర్ ప్రజలు కోరుతున్నారు. మరి చూద్దాం అధికారులు ఈ దిశగా చర్యలు తీసుకుంటారా లేదా అనేది త్వరలోనే తెలిపోతుంది.